కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని సురారం జీపీ ఫుడ్స్ కంపెనీలో ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి ఆకస్మిక తనిఖీలు చేసిన మేయర్ గద్వాల విజయలక్ష్మి కనీస ప్రమాణాలు పాటించకుండా అపరిశుభ్ర వాతావరణంలో తయారు చేస్తున్న ప్రతి తినుబండరాలను చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ ఫుడ్ సేఫ్టీ అధికారులు తరచూ తనిఖీలు చేయాలంటూ సూచన చేసినా పట్టించుకోని అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. పిండి పదార్థాలపై కూడా ఎక్స్పైరీ డేట్ లేనటువంటి పదార్థాలు వాడుతున్నారని అన్నారు. దీని వెనకాల ఏ అధికారి అయినా హస్తం ఉంటే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఏబి కదా, జీపీ హోల్సేల్ ఫుడ్స్కి ఈరోజు రావడం జరిగింది. అది కూడా సడన్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. With all my officers, health department వాళ్ళందరినీ తీసుకుని వచ్చాను. అయితే ఇక్కడ నోటీస్ చేసింది ఏంటంటే, మోస్ట్లీ ఇక్కడ వీళ్ళు స్నాక్స్ తయారు చేస్తారు. స్నాక్స్ తయారు చేసిన దగ్గర నేను ప్రతి ఒక్కరితో అక్కడ మాట్లాడడం జరిగింది. ఒక్కళ్ళకి కూడా గ్లౌజ్ లేవు. ఆ ఓనర్ ఇక్కడే ఉన్నాడు, ఎవ్వరు కూడా గ్లౌజ్ వేసుకోలేదు. ఈవెన్ చెప్పులు కూడా వేసుకొని ఇది సేగోడీలు అట్లాంటి మెటీరియల్ అండ్ స్పెషల్లీ కారా అవన్నీ కూడా చేత్తో హ్యాండిల్ చేస్తున్నారు వాళ్ళు. ఎక్కడ కూడా గ్లౌజులు మాత్రం లేవు. అండ్ ఎప్పుడైతే ఆ సేగోడీలు అంటే మెత్త పిండితో తడిపిన సేగోడీలు చేసినారో అన్నీ ఇట్లా లేఅవుట్ చేశారు. ఒక్క దానిపైన కూడా కవర్ లేదు, ఒక్క దానిపైన కూడా కవర్ లేదు. ఫ్లోర్ మీద పడిపోతే కూడా ఆ మనిషి తీసి మళ్ళీ దాంట్లోనే వేస్తున్నాడు. సో ఇవన్నీ కూడా సర్టన్ థింగ్స్ మేము ఏదైతే నోటీస్ చేసామో వెరీ అన్హైజీనిక్గా ఉంది. ఈవెన్ ఇన్సైడ్ వాళ్ళు చూసింటే పైన రూమ్ ఇట్లా బూజులు పట్టేసింది. అంటే ఏ పురుగులు పడ్డా, ఎందుకంటే ఇది పిండి వస్తువులు, పిండి దీంతో తయారు చేసే ఏ బల్లి పడ్డా ఏ పురుగు పడ్డా కూడా మనకి తెలియదు, దాని లోపల కవర్ అయిపోతుంది. ఈవెన్ పిండి పిసకడం కూడా చేత్తో పిసుకుతున్నారు వాళ్ళు.
దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు?
ఎటువంటి చర్యలు అంటే చూడండి, ఈరోజు ఆఫీసర్స్తో మాట్లాడాము. స్పెషలీ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ ఏదైతే వీళ్ళు కొన్నారో, మెటీరియల్ ఏదైతే కొంటున్నారో దానిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ లేవు, ఎక్స్పైరీ డేట్స్ లేవు. ఇవన్నీ కూడా ఈ మెటీరియల్స్ అన్నీ కూడా సీజ్ చేయబోతున్నాం.